Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 7వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరం. ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా వడ్డీపల్లి. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికాయి. ₹100 to ₹300 third quality. Second quality తీసుకుంటే 300 నుంచి 500 వరకు అయితే పలికాయి. ₹300 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 500 నుంచి 630 రూపాయల వరకు అయితే పలికాయి. ₹500 to ₹630 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 700 అయితే టాప్ రేట్ పడింది. ₹700 వడ్డీపల్లి టాప్ రేట్. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికాయి. ₹100 to ₹300 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 450 రూపాయల వరకు అయితే పలికింది. ₹300 to ₹450 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 450 రూపాయల నుంచి 550 రూపాయల వరకు అయితే పలికాయి. ₹450 to ₹550 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 600 అయితే టాప్ రేట్ పడింది. ₹600 చింతామణి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.